హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా menthikura pachadi వేసుకుంటున్నాము. దాంట్లోకి ఏమేం కావాలనో చూపిస్తున్నాను. టమాటాలు, మెంతికూర, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కొన్ని నువ్వులు, పోపులోకేమో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఆయిలు, సాల్ట్, కొంచెం కారం, పసుపు, ఇవన్నీ కావాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే టమాటాలు కట్ చేసుకుందాము. టమాటాలు కట్ చే ఇగో అన్నీ కట్ చేసుకోవడం అయితే ఫ్రెండ్స్ ఇగో అన్నీ కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. మెంతి కూర కూడా చుంచి పెట్టుకున్నా. పచ్చిమిర్చి కూడా కొంచెం చుంచుకుందాము, లేదంటే చిత్తుతాయి పోసులు వేసినప్పుడు. ఇట్లా నూనెలు వేసినప్పుడు మనం కట్ చేసుకుంటాము. ఎండుమిర్చి చుంచి పెట్టుకుంటున్నా. ఫ్రెండ్స్, ముందు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఫస్ట్ నువ్వులను వేయించుకోవాలి. ఫస్ట్ కొంచెం దూరగా వేయించుకోవాలి నువ్వులను. ముందుగా నువ్వులను మంచిగా దూరగా వేయించుకొని అవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకుంటున్నా.
తీసేసిన కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ గరం అయింది, మిరపకాయలు వేసుకుంటున్నా, కరివేపాకు వేసుకుంటున్నా. ఇవి మంచిగా గోలేటట్టు కలుపుకోవాలి. ఇవి గోలిన తర్వాత పక్కకు తీసుకోవాలి.
మంచిగా గోలేటి వేసుకొని మ్యూజిక్ సౌండ్ వేసుకుంటే బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇక మంచిగా గోలినాయి కదా, ఇప్పుడు నేను తీసి మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నా. మిరపకాయలు మంచిగా గోలితే మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మనము మిరపకాయలు గిట్లా తీసేసుకున్నాం కదా, ఈ నూనెలనే పోపు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత రెండు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మెంతి కూర మంచిగా నూనెలో గోలించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. మెంతి కూర మంచిగా మొత్తం నూనెలోనే గోలాలి. ఇక చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా మంచిగా మెంతి కూరను మొత్తం నూనెలో వేంపుకోవాలి. నూనెలో మంచిగా గోలితే బాగుంటుంది. మెంతి కూర మంచిగా గోలింది కదా, ఇప్పుడు కొద్దిగంత పసుపు వేసుకుంటున్నా.
మంచిగా పసుపు నూనెలో గోలేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇంకా ఇగో టమాటాలు వేసుకుంటున్నా. టమాటాలు జల్దీ ఉడకాలంటే అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు టమాటాలు జల్దీ గోలాలంటే కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి, అప్పుడు జల్దీ ఉడుకుతాయి టమాటాలు.
పదిహేను ఏమంటారు?
ఫాస్ట్గా మెత్తబడిపోతాయి అన్నమాట టమాటాలు. ఇప్పుడిగా మూత పెట్టేసుకుందాం, అప్పుడు మనకు టమాటాలు ఉడికిపోతాయి. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము, అప్పుడు టమాటాలు మంచిగా ఉడుకుతాయి. పెద్దగానే ఉంది. ఇంక ఇప్పుడు మంటను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుందాం, ఎందుకంటే టమాటాలు ఉడకాలి కదా. ఫ్రెండ్స్, మనము మంట పెద్దగా పెట్టుకున్నాం కదా, మాడిపోతుందో లేదో మళ్ళీ ఒకసారి ఇక మూత తీసుకొని చూసి కలుపుకోవాలి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకోవాలి. నేను మొత్తము పచ్చిమిర్చి వేయట్లేదు, కొద్దిగంత ఎండు కారం కూడా వేస్తున్నా. ఇక టమాటాలు కొంచెం ఉడికినాయి కదా, ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నా.
నువ్వులు ఎప్పుడు?
మా కారము మంచిగా ఉంటుంది, మంచి కలరు, మంచి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే పట్టించిన కారము, అందుకే మంచి కలర్ ఉంటుంది, బాగుంటుంది. అన్ని కర్రీసు సూపర్ టేస్ట్ వస్తాయి. ఇప్పుడు చింతపండు వేసుకుంటున్నా, కొత్తిమీర వేసుకుంటున్నా. మంచిగా కలుపుకోవాలి మొత్తము. ఎందుకు చింతపండు తర్వాత వేసిన అంటే టమాటాలు ఉడికినాక చింతపండు జల్దీ ఉడికిపోతుంది టమాటా రసానికి, అందుకనే కొంచెం లేట్ వేసిన. ఇంకా ఇది ఉడుకుతుంది కదా, దీన్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు నువ్వులను నువ్వులను మనము వేయించుకున్నాం కదా, వీటిని మిక్సీ గిన్నెలో వేస్తున్నా. గోలిచ్చి పెట్టుకున్న మిరపకాయలు మిక్సీ గిన్నెలో వేసుకున్నా కదా, ఇప్పుడు ఈ నువ్వులను కూడా వేసుకొని మిక్సీ చేసి పెట్టుకుంటా. మిరపకాయలను మిక్సీ పట్టుకుంటున్నా. మిరపకాయలలో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. ఈ మిరపకాయలను కచ్చపెచ్చగానే దంచుకోవాలి, ఎందుకంటే మనం టమాటాలు వేసినాక మళ్ళీ మిక్సీ పడతాం కదా, అప్పుడు కూడా మిక్సీ అవుతాయి కదా, అందుకని కొంచెం కచ్చపెచ్చగానే దంచుకొని ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలని మూత తీసి కలుపుకుందాం. టమాటాలు మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి కదా, ఇంకా టమాటా పచ్చడికి మిక్సీ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మిరపకాయ దాంట్లో వేసుకొని మిక్సీ చేసుకోవడమే. కాకపోతే ఇది కొంచెం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకుందాం. వేడి వేడిది అయితే చట్నీ ఖరాబ్ అవుతుంది, అందుకు దీన్ని కొంచెం చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇగో చల్లగా అయిపోయింది. మిక్సీ గిన్నెలకి వేసుకుంటున్నా. చల్లగా అయిపోయింది కదా, మిక్సీ గిన్నెలో వేసుకొని మిర మిరపకాయలతో పాటు మిక్సీ చేసుకుంటున్నా. ఇక మొత్తం అయితే నేను మిక్సీ గిన్నెలకి వేసుకుంటున్నా చూడండి. ఇంకా మొత్తం పోసుకున్నా కదా, మిక్సీ చేసుకుంటున్నా.
ఇగో ఇట్లా మంచిగా కచ్చపెచ్చగా పట్టుకోవాలి. ఇప్పుడు పోసు పెట్టుకుందాం. ఇంకా చట్నీ కచ్చపెచ్చగా మిక్సీ చేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం గరమైన ఈ menthikura pachadi చాలా టేస్ట్ బాగుంటుంది. మెంతికూర తింటే హెల్త్కి మంచిది. షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు ఎక్కువ మెంతికూర. జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా పోస్ట్లో. ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొద్దిగంత పసుపు వేసుకుంటున్నా. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇక మంచిగా గోలింది పోసు. ఇంకా ఈ పోసుని చట్నీలు వేసుకోవడం అంతే. ఇంకా పోసు అయితే మనం చట్నీలో పోసుకున్నాం కదా, ఇంకా అంతే. పోసుని మంచిగా కలుపుకోవాలి. గుమగుమలాడే మెంతికూర చట్నీ రెడీ అయిపోయింది.
ఇంకా పోపు దీంట్లో మిక్సీ చేసుకున్న దాంట్లో వేసుకున్నాం కదా, పోపు అంతా మంచిగా కలుపుకోవాలి. అంతే, ఇంకా గుమగుమలాడే menthikura tomato pachadi రెడీ అవుతుంది. ఇగో నేనైతే ఇట్లా చేస్తాను menthikura pachadi. నాకు చాలామంది ఫ్యాన్స్ ఈ menthikura పచ్చడికి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా చట్నీ మీరు కూడా ఎట్ చేసుకొని ఎట్లుందో కామెంట్ పెట్టండి, మీకు ఎట్లొచ్చిందో. Okay friends, bye.